ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ఉగాది పంచాంగ శ్రవణంలో భాగంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి అశుభ ఫలితాలు ఉన్నాయి అనే విషయాల గురించి, అలాగే ఎటువంటి విషయాల్లో మనం జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల గురించి మనం చర్చించుకుందాం. ముందుగా గ్రహ సంచారం ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది అని చూసినప్పుడు, ఈ సంవత్సరం ప్రధానంగా ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా వారి స్థానాలు మార్పు అనేది జరుగుతూ ఉంది. మార్చి ముప్పయో తేదీ నుంచి శని భగవానుడు కుంభం నుంచి మీనంలోకి వస్తున్నాడు. దీనివల్ల మకర రాశి వారికి ఏలినాటి శని పోవటం, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవటం జరుగుతుంది. అలాగే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పదిహేనో తేదీన మారటం జరుగుతుంది. రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి రావటం జరుగుతుంది మే పద్దెనిమిదో తేదీన. కేతువు కూడా కన్య నుంచి సింహంలోకి రావటం జరుగుతుంది. మిగిలిన గ్రహాలన్నీ సవ్య మార్గంలో ఉంటే రాహుకేతువులు అపసవ్య మార్గంలో సంచరిస్తూ ఉంటాయి. మీనం నుంచి కుంభంలోకి, కన్య నుంచి సింహంలోకి అపసవ్య మార్గంలో రాహుకేతువులు మారతాయి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొద్దిగా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కొద్దిగా ఆర్థికంగా అందరికీ కూడా కొద్దిగా నెమ్మదిస్తూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటే చాలా మంచిది. ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందో మనం చూద్దాం. మేషరాశి వారికి చూసినట్లయితే గ్రహ సంచారం పరంగా ఇందనక చెప్పుకున్నట్లుగా మనకి శని భగవానుడు కుంభంలో ఉన్నాడు ఏప్రిల్ ముప్పై వరకు, తర్వాత మీనంలోకి రావటం జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారికి ఏలినాటి శని ఏప్రిల్ ముప్పై నుంచి ప్రారంభం అవుతుంది. అలాగే మే పద్దెనిమిదో తేదీ వ్యయంలో ఉన్నటువంటి రాహువు కుంభంలోకి రావటం జరుగుతుంది. కాబట్టి ఏకాదశ స్థానంలో రాహు సంచారం అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడు? మే పద్దెనిమిదో తేదీ. అలాగే ద్వితీయంలో ఉన్నటువంటి గురువు తృతీయంలోకి వెళ్తారు. ద్వితీయంలో ఉన్నంత వరకు గురువు చాలా అనుకూలంగా ఉంటాడు. తృతీయంలోకి వెళ్ళటం వల్ల, మిథునంలోకి వెళ్ళటం వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి.
అలాగే కేతువు పంచమ స్థానంలో ఉంటాడు, శుభగ్రహంగా మనకి మంచి ఫలితాలను ఇస్తారు. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ సంచారం ఆధారంగా చేసుకొని వివిధ వృత్తుల వారికి ఏ విధంగా ఉంది అన్నప్పుడు ముందుగా శని భగవానుడు ఏలినాటి శని ప్రభావంలోకి రావటం వల్ల కొద్దిగా అనవసరమైన ఖర్చులు పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కొద్దిగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొద్ది తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మంచిది. అలాగే ఏదైనా మనం పనులు చేసేటప్పుడు ఈ యొక్క డాక్యుమెంటేషన్ వ్యవహారాలు, ముఖ్యంగా ఏదైనా లీగల్ డాక్యుమెంటేషన్లో కానీ, అలాగే ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు డాక్యుమెంటేషన్లో కానీ చాలా జాగ్రత్తలుగా తీసుకుంటే మంచిది. అలాగే ముఖ్యంగా రాహు ఏకాదశంలో రావటం వల్ల వీరికి సర్వ శుభాలు కలిగేదానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. గృహయోగాలు, ధనలాభాలు ఇటువంటివన్నీ కూడా బాగానే కలుగుతాయి. అలాగే గురువు భగవానుడు తృతీయ సంచారం వల్ల కొన్ని ఇబ్బందులైతే కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే వందలో డెబ్బై శాతం మేషరాశి వారికి శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి భయపడాల్సిందేమీ లేదు. అయితే ముఖ్యంగా వీళ్ళలో ఒక్కొక్క కేటగిరీగా ఎలా ఉంది అని చూసుకున్నప్పుడు ముందుగా ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఉద్యోగస్తులకి పదకొండో ఇంట రాహు సంచారం వల్ల అనుకున్నటువంటి ప్రయోజనాలు, అనుకున్నటువంటి ప్రమోషన్స్ లభించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థికంగా లాభపడేదానికి అవకాశం ఎక్కువ ఉంది. ఈ యొక్క శాలరీలో పెరుగుదలలు బాగా కనిపిస్తాయి, ప్రమోషన్స్ రావటం అనేది జరుగుతుంది. అలాగే ప్రైవేటు రంగంలో పనిచేసే వాళ్ళకి కంపెనీలు మారటం, అలాగే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి మారాల్సి రా రావాల్సిన పరిస్థితులు రావటం, కొద్దిగా మానసిక సంఘర్షణ జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉన్న వారి వేతనాలలో, జీతాలలో ఎక్కువ పెరుగుదలలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా బాగుంటుంది, అనవసరమైన ఖర్చులు ఉంటాయి. ఆర్థికంగా వస్తూ ఉంటుంది, అనవసరమైన ఖర్చులు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇది కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే సరిపోతూ ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుంది అంటే, వ్యాపారస్తులకి కొద్దిగా ఏప్రిల్ మే నెలల్లో కొద్దిగా స్తంభన వాతావరణం అయితే ఉంటుంది. ఏప్రిల్ మే నెలల్లో కొద్దిగా స్తంభన వాతావరణం అయితే ఉంటుంది. మిగిలిన రోజుల్లో చాలా వరకు మేలైన వాతావరణం కనిపిస్తూ ఉంది. ఈ ఏప్రిల్ మే నెలల్లో ఉన్నప్పుడు మనం కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ వెళ్తూ ఉంటే సరిపోతూ ఉంటుంది. మిగిలిన పరిస్థితులన్నీ కూడా నార్మల్గా జరుగుతూ ఉంటాయి. లావాదేవీలు చేసేటప్పుడు ఎవరితో ఎక్కువగా చేస్తున్నాం, ఎవరి వల్ల మనకి లాభపడుతుంది. కొంతమంది అత్యాశగా పోయి నష్టపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది వ్యాపారస్తులు. కాబట్టి వాటిల్లో కొద్దిగా జాగ్రత్త చూసుకుంటూ ముందుకు వెళ్తే వ్యాపారస్తులకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. విద్యార్థుల పరంగా చూసినట్లయితే కొంత శని భగవానుడు వ్యయస్థానంలోకి రావటం వల్ల లేచి చదువుకోవాలన్నా, ప్రాతకాలాన్ని ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవ్వాలన్నా కొద్దిగా బద్ధకంగా ఉంటుంది. చూద్దాంలే, చేద్దాంలే అనే వాతావరణం అయితే ఉంటుంది. ఇటువంటి పరిస్థితి కొద్దిగా విద్యార్థుల పరీక్షలపై ప్రభావం చూపుతుంటుంది. కానీ వారికి గురువు రాహు అనుకూలతల వల్ల మంచి ఫలితాలే వస్తాయి. కానీ అనుకున్న స్థాయిలో వాళ్ళకి తొంభై అంటే ఎనభై ఐదు రావటం, ఇట్లా కొద్దిగా డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఎక్కువ కృషి చేయటం అనేది అవుతుందిలే వస్తుందిలే అని టేక్ it easy mentality అనేది, అంటే ఈజీ మెంటాలిటీతో సర్లే అనేటువంటి మెంటాలిటీ అనేది కొంతవరకు తగ్గించుకొని కొద్దిగా జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉంటే విద్యార్థులకు కూడా మంచి విజయాలే వస్తాయి. అలాగే వ్యవసాయదారుల పరంగా చూసుకుంటే చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం వారు నువ్వులకు సంబంధించిన పంటలు కానీ, అలాగే గోధుమలకు సంబంధించిన పంటలు కానీ ఈ యొక్క వేసుకుంటూ ఉంటే చాలా వరకు మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ఏ విధంగా ఉంది అన్నప్పుడు స్త్రీల పరంగా మనం చూసినట్లయితే మనకి ఈ యొక్క మేషరాశిలో కొద్దిగా ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు, మానసికంగా ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఆ విషయాల్లో కొద్దిగా జాగ్రత్త తీసుకుంటూ పుణ్యక్షేత్రాల్లో దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంది అనుకున్నప్పుడు రాజకీయ నాయకులు అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఉంటే చాలా మంచిది. లేదు అంటే అనవసరంగా మీడియాలకు ఎక్కేసి ఇబ్బందులు పడేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మే నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ మాసంలో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తే చాలా బాగుంటుంది. ఆ తదుపరి కొన్ని ప్రయోజనాలు అయితే వీరికి ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా రాజకీయ నాయకులు కూడా జాగ్రత్త తీసుకుంటూ ఉంటే చాలా శుభ ఫలితాలు ఉంటాయి.
అలాగే కళారంగంలో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఎక్కువ కష్టాన్ని పడతారు, పేరు ప్రతిష్టలు వస్తాయి. అనుకున్నటువంటి ఆర్థిక మేలైతే జరగదు, అనుకున్నంత ఇదిగా ఆర్థిక రాబడి ఉండదు. కాబట్టి కష్టము, గుర్తింపు ఈ రెండూ కలుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళండి. ఈ విధంగా మేషరాశి వారికి అన్ని రంగాల్లో ఉన్నవారికి శుభ ఫలితాలు ఎక్కువ భాగం కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ అశుభ ఫలితాలను కూడా ఏ విధంగా తొలగించుకోవాలి? శని బాధ నుంచి నివారణకి శని భగవానుడికి తైలాభిషేకం చేస్తూ ఉంటాం. లేదు నువ్వుల పదార్థాలని ఆహారంలో తీసుకోవటం, నువ్వుల నూనెతో వంటలు చేసుకుంటూ ఉండటం, అలా నువ్వుల నూనెని నువ్వుల పదార్థాలని ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే శని భగవానుడికి తైలాభిషేకాలు చేస్తూ ఉంటాం. అలాగే హనుమత్ ఉపాసన అంటే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి చాలీసా కానీ, ఆంజనేయ స్వామికి సంబంధించిన దండకం కానీ పారాయణ చేస్తూ ఉంటాం. ఇది శని భగవానుడి యొక్క బాధ నుంచి విముక్తి పొందడానికి ఈ యొక్క రెమెడీ చేసుకుంటే సరిపోతుంది. అలాగే దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్య పారాయణ చేయటం వల్ల గురు భగవానుడి యొక్క అనుగ్రహం కూడా తొందరగా కలుగుతుంది. ఎందుకంటే మన ఆధ్యాత్మిక స్థితికారకుడైనటువంటి కేతువు మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఏ సాధన చేసినా ఏది చేసినా కానీ ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మేషరాశిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక సాధకులకి ఈ సంవత్సరం మంచి సత్ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మంత్ర సాధన చేసిన ధ్యాన యోగ సాధనలో మంచి పరిపక్వ స్థితికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాకపోతే కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క ఈర్ష్య ద్వేషాలు వీటిల్లో పడకుండా ముందుకు వెళ్తూ ఉంటే చాలా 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 మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం. అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు. అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది, మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం. జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది. ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము, ఇది గోచారము. ఈ రెండూ కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి, కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును. అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్నా, ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు, అలాగే ఇంకా ఎక్కువ రెమెడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్ఞానాన్ని పది మందికి అందజేయండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, పది మంది ఆనందంగా ఉంచుతారు. అలా ఈ యొక్క జ్ఞానాన్ని పది మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి. మన తోటివారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతాడు. ఆ విధంగా ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు ఆనందంగా ఉండండి, పది మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.